Hello friends, welcome back to our channel. ఈ వీడియోలో మీకోసం ఒక మంచి ఇంట్లో కూర్చుని చేసుకునే పని గురించి వివరాలు తెలియజేయబోతున్నాం. మీరు కూడా ఇంట్లో ఖాళీగా ఉన్నారా? ఏదైనా పని చేసి డబ్బులను సంపాదించాలి అనుకుంటున్నారా? అయితే ఆలస్యం చేయకుండా ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ పనేంటి, ఎలా చేయాలి, ఈ పని చేస్తూ ఎంత సంపాదించవచ్చు అనే వివరాలను తెలుసుకుందాం. మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఇంకా మీకు తెలిసిన వాళ్లకు ఈ వీడియోని షేర్ చేయండి. దానివల్ల వారు కూడా పని చేసుకుని డబ్బులను సంపాదిస్తారు. చేయాల్సిన పనికి కావాల్సిన అన్ని రకాల వస్తువులను కంపెనీ మీకు అందజేస్తుంది. అలాగే ఈ పని కోసం మీరు ఎలాంటి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. అలాగే మీ పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, బ్యాంకు సంబంధించిన వివరాలు కంపెనీ మీకు వస్తువులను ఇంటికి చేర్చే వరకు అడగదు. ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించండి. ఎందుకు అంటే చాలామంది ఇలాంటి వీడియోల ద్వారా ప్రజలను మోసం చేస్తున్నారు. అలాంటి మోసాల నుంచి మీరు దూరంగా ఉండండి. ఈ జాబ్లో మీరు కర్పూరం బిళ్ళలు ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్యాకింగ్కి కావాల్సిన పూర్తి మెటీరియల్ను కంపెనీ వాళ్ళు మీ ఇంటికి పంపిస్తారు. తెలిసినంత వరకు ఎటువంటి పూజకైనా కర్పూరం బిళ్ళలు వాడుతూనే ఉంటాం. ఈ కంపెనీకి వెరిఫైడ్ సర్టిఫికేట్ కూడా ఉంది. ముందుగా మీరు పావు కిలో కర్పూరం బిళ్ళలను తీసుకుని ఒక వైట్ కవర్లో వేయాలి. తర్వాత ఆ ప్యాకెట్లో కంపెనీకి సంబంధించిన ఒక కార్డును కూడా పెట్టాలి. మీరు దీనిలో ఎలాంటి డ్యామేజ్ చేయకూడదు, జాగ్రత్తగా ప్యాక్ చేయాల్సి ఉంటుంది. మీరు దీనిలో క్వాలిటీ కూడా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. చేతులకు గ్లౌజెస్ వేసుకుని మాత్రమే ప్యాక్ చేయాలి. పావు కిలో కంటే తక్కువ దేనిలోనూ ఉండద్దు. కంపెనీ చెప్పే ప్రాసెస్ని ఫాలో అయ్యి మీరు ప్యాకింగ్ బాగా చేస్తే మీకు శాలరీ పెంచే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. మీకు ఈ జాబ్ గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా మాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మేము తప్పకుండా స్పందిస్తాం. ఇది ఉద్యోగం లేని వారికి ఒక గొప్ప అవకాశం. ఈ జాబ్ చేసే ముందు కంపెనీ వాళ్ళు ఒక ఇంటర్వ్యూ అయితే చేస్తారు. ఇంటర్వ్యూ అయ్యాక సెలెక్ట్ అయిన వాళ్లకు ఈ జాబ్ అయితే ఇస్తారు. ఈ జాబ్కి నెలకు 30,000 రూపాయల వరకు శాలరీ ఉంటుంది. మనం ఎంత ఫాస్ట్గా డ్యామేజ్ లేకుండా ప్యాకింగ్ చేస్తే కంపెనీ వాళ్ళు శాలరీ పెంచే అవకాశాలు ఉంటాయి. ఈ జాబ్ని మీరు చేసుకోవాలనుకుంటే గూగుల్లో ప్యాకింగ్ జాబ్స్ అని సెర్చ్ చేయండి. ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అందులో దీనికి సంబంధించిన వివరాలు ఉంటాయి. దాంట్లోనే అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. అప్లికేషన్ ఫామ్లో మీ పూర్తి వివరాలు ఎంటర్ చేయాలి. మీ పేరు, తండ్రి పేరు, address, resume, qualification, part time చేయాలనుకుంటున్నారా, ఫుల్ టైం చేయాలనుకుంటున్నారా అనేది ఎంటర్ చేయాలి. తర్వాత సబ్మిట్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.